హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana రాష్ట్రంలోని ఉన్నత విద్యా సంస్థల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికైతే సన్నాహాలు కూడా చేస్తున్నాయి. బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ నవంబర్ మూడవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల బంద్ కు ఉన్నత విద్యా సంస్థలైతే సమాఖ్యంగా కూడా నిర్ణయించింది. కాలేజీ యాజమాన్యాలు ప్రభుత్వం పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడానికి కూడా ఇది ఒక ప్రధాన కారణంగానే చూడొచ్చు. చెల్లింపుల విషయంలో స్పష్టమైన హామీ లేకపోవడం, గతంలో ఇచ్చిన హామీలను కూడా నిలబెట్టుకోకపోవడం కూడా ఇంకొక కారణంగా కూడా పరిగణనలోకి అయితే వస్తుంది. ఇక ప్రభుత్వం దసరా పండుగకు ఆరు వందల కోట్లు ఇస్తామని చెప్పి కేవలం రెండు వందల కోట్లు మాత్రమే విడుదల చేసి, అలాగే దీపావళి నాటికి మొత్తం చెల్లిస్తామని చెప్పినప్పటికీ కూడా ఆ హామీ కూడా నెరవేరలేదు. బకాయిల విడుదల పైన తక్షణమే స్పష్టత ఇవ్వాలని కూడా యాజమాన్యాలను డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటికే సమాఖ్య ప్రతినిధులు కూడా మంత్రులను కలిసి తమ సమస్యను కూడా వివరించినప్పటికీ కూడా సంతృప్తికరమైన హామీ లభించకపోవడంతో బంద్కు దిగక తప్పడం లేదని కూడా నిర్ణయించుకున్నారు. ప్రైవేట్ ప్రొఫెషనల్ కాలేజీల ఈ నిరసనను మరింత తీవ్రతంగా కూడా చేయాలని యోచిస్తున్నారు. నవంబర్ మొదటి వారంలో లక్షలాది మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ సిబ్బందితో కలిసి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించాలని సమాఖ్య కూడా ప్రణాళికలు అయితే రచిస్తోంది. మరి తెలంగాణ ఉన్నత విద్యా సంఘాల సమాఖ్య వివరాల ప్రకారం రాష్ట్రంలో దాదాపు రెండు వేల ఐదు వందల ప్రైవేట్ విద్యా సంస్థలు అయితే ఉన్నాయి. వీటిలో ఇంజనీరింగ్, ఫార్మసీ, బిఎడ్, నర్సింగ్ వంటి ప్రొఫెషనల్ కోర్సులు అభ్యసిస్తున్న పదిహేను లక్షల మంది విద్యార్థులు కూడా ఉన్నారు. ఈ విద్యార్థులతో ఎక్కువ మంది ఫీజు రియంబర్స్మెంట్ పైనే ఆధారపడి చదువుతున్నారు. అయితే బకాయిలు నిలిచిపోవడం వల్ల కళాశాలల నిర్వహణ, బోధన ప్రమాణాలు దెబ్బతిని విద్యార్థుల భవిష్యత్తు కూడా ప్రమాదంలో పడే అవకాశం కూడా ఉంది. ఈ నిరసన కార్యాచరణను కూడా ఖరారు చేసేందుకు ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య నేడు జనరల్ బాడీ మీటింగ్ ని కూడా నిర్వహించింది. అయితే ప్రభుత్వం ఈ సమస్య పైన సానుకూలంగా స్పందించకపోతే రాష్ట్రంలోని ఉన్నత విద్య స్తంభించిపోయే పరిస్థితి కూడా ఏర్పడే అవకాశం ఉందని సమాఖ్య అయితే ఉద్దేశపడుతుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.